ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వే కదా పేషెంట్వి? ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయాడు.
రికవర్ అయ్యిండు.
ఆ?
రికవర్ అయ్యిండు.
ఆ.
ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటికి వస్తున్నాయి ఉబ్బి.
కళ్ళు బయట
ఆ, ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
నాలుగు
నాలుగు. నీకు ఎన్ని ఉన్నాయి ఇంజక్షన్స్?
ఇంకా సిక్స్.
ఇంకా ఆరు ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి త్రీ ల్యాక్స్ ఇచ్చింది.
ఆ.
త్రీ ల్యాక్స్ ఇచ్చింది. డబ్బులు పెడితే అయితే ఐసీ
లేదా కొన్ని ఫ్రీ ఇంజక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు కి- దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ నిమ్స్లో ఎన్ని ఎన్ని వస్తున్నాయి ఇంజక్షన్స్ ఫ్రీగా?
నిమ్స్. ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తున్నారు.
ఇంజక్షన్స్ అన్న ట్రీట్మెంట్ అంతా
అన్నీ బయటికి రా అది ఛార్జ్ రోజుకు ఫిఫ్టీన్ థౌసండ్ మన అలా అలా తక్కువ.
ఆ, అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇంట్లో తక్కువ ఉంటుంది. న్యాచురల్గా అంతే కదా.
త్రీ ల్యాక్స్ మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి ఫండ్.
ఆ. ఇప్పుడు ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజక్షన్ ఉందా?
సర్జరీ ట్రీట్మెంట్ ఇంజెక్షన్సే,
ఇప్పుడు ఏమన్నా
కీమో.
కీమోసే ఉన్నాయి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయింది ఇప్పుడు? ఇప్పుడు ఇంజక్షన్ ఎంత ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఇంజెక్షన్ టూ ల్యాక్స్ వస్తుంది సార్.
ఇప్పుడు టూ ల్యాక్స్ వస్తుంది.
అదే వన్ టూ మంత్స్ ఉండాలి అలానే.
రైట్, టూ ల్యాక్స్ ఎంత ఇక్కడ ఇలా చిన్న తీసుకురా. లెక్క పెట్టుకుంటుంది, తీసి పెట్టు. టూ ల్యాక్స్ పెట్టుకో. ఇది आपका क्या मन आपका?
ये यहाँ एक गड्ढा है सर, यहाँ एक था ऑपरेशन करके निकाले।
हाँ, ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोल रहे, कीमो दे रहे हैं अभी।
आ, अभी कितना कितना की कीमा लिए अभी तक तो?
मेरे को आठ दिए, आठ कीमो दिए।
हाँ, अभी कितना है आपको?
अभी दो कीमो है, खून कम हो रहा बोलकर रोक दिए और कीमो दिए बस है, ऑपरेशन करके बोले नौ सौ।
आप कहाँ रहे अभी? किधर है अभी? नाटक बोलते और हाँ, मोते शेफी वार्ड है ना?
షఫీ వార్డులో.
शेफी वार्ड आपका है, मोतेशम आपका वार्ड है।
షఫీ వార్డు.
शेफी कहाँ है? शेफी किधर है अभी?
सभी घर पे
घर पे भी नहीं। कहाँ गए मसूद? कहाँ गए शेफी? ए मसूद, शेफी कहाँ गए भाई?
फोना बंद है, फोना बंद है।
हाँ, ठीक है, चलो। क्या तो आप ही चला पेशेंट? ठीक है, और कौन है? हाँ, ఇది కల్పకూర
కలుగు విజయ్, ఇతను బ్యాగ్ ఉంటుంది.
ఇది చింతలపల్లి. ఏంది ఏం ప్రాబ్లం ఏంది
అదే చెప్పు చూపి.
ఇది? ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఆ, ఆ, బ- బ- ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు?
టూ అండ్ హాఫ్ సంగారెడ్డి. సంగారెడ్డి ధరణి హాస్పిటల్.
ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడు ఎంత? టూ అండ్ హాఫ్ పేగు బయటకు ఉందా?
పేగు బయటికి, పేగు బయటికి టూ.
ఆహా.
ఇంకా టూ అండ్ హాఫ్ అన్నారు.
ఇంకా two and half. Two and half ఇస్తే సర్జరీ అయిపోతుంది ఇది. ఓకే, ఎందుకు టూ అండ్ హాఫ్ కావాలి కదా మరి, ఇంక యాభై అయిందిరా. సరే, టూ అండ్ హాఫ్ ఇచ్చి చేసుకో, ఇది ఇస్తాను మీకు మళ్ళీ. ఆప్కా క్యా బోలో? मोतेशम ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है अभी?
हाँ?
मुंबई में है सर।
यहाँ नहीं, बॉम्बे में, बॉम्बे में चल रहा है ट्रीटमेंट।
मुंबई में। हाँ, फर्स्ट चार लाख रुपए हुए।
हाँ
अभी फर्स्ट जब अभी पांच कीमो अलग से ले, एक कीमो का एटी थाउजेंड हो रहा।
हाँ एटी वहाँ।
एटी थाउजेंड।
हाँ, बॉम्बे में वो लोग का है, टाटा का लोग का, किसका है वो?
हाँ, अभी भी कौन सा हॉस्पिटल है वो? टाटा का है।
हाँ हाँ, टाटा का है।
हाँ
वो लोग कम में डालते वो लोग का।
नहीं, अब अभी तो
नहीं नहीं, बहुत कम है, यहाँ को वहाँ को फर्क रहता, चैरिटी है वो।
चैरिटी है वो, चैरिटी भी है।
ठीक है ठीक है, दो लाख तो रख लो आप लोग, ठीक है, రైట్ క్లోజ్. నీది రా, నీదేం ప్రాబ్లం ఏంటి? అరే నువ్వు ఆగమ్మ, కాలు మొక్కొద్ది, కాలు మొక్కితే పైసలు ఇవ్వండి. చెప్పు, ఏంటి ప్రాబ్లం?
కిడ్నీ క్యాన్సర్ సార్.
ఇదా ఇప్పుడు ఏంది ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పుడు తెచ్చు.
పదమూడు కీమో, పదమూడు పదమూడు కీమోలు అయినాయి సార్.
ఆ?
ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిది తారీఖు మళ్ళీ కీమో ఉంది.
ఓకే, ఇప్పుడు సర్జరీ చేస్తారా ఏంటది?
ఇది అంతా నాలుగు కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
ఇప్పుడైతే
ఇవ్వండి మెడిసిన్స్.
ఒక కీమో అరవై రెండు వేలున్నర అవుతుంది.
ఒక్కటి ఎంత వస్తుంది?
ఒకటి అరవై రెండు వేలు.
అరవై రెండు. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీ కీమోలు?
ఇంకా ఆరు కీమోలు చేపిస్తాం.
ఆరు కీమోలకు ఎంత అవుతుంది?
కీమోల తర్వాత సర్జరీ చేస్తాం సార్.
పద్దెనిమిది లక్షలు.
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఒక కీమోకు మూడున్నర లక్షలు.
అంటే ఆరు ఎంత ఆరు కీమోలకు ఎంత అవుతుంది?
మూడు ఇరవై ఐదు.
ఒక కీమో అరవై రెండున్నర వేలు అవుతుంది.
ఓకే, ఇక అటు ఇటుగా అదే అనుకోరా.
ఇప్పటిదాకా పదమూడు అయింది సార్, పదమూడు.
ఓకే, ఎంత ఉన్నాయి ఇప్పుడు? త్రీ.
టూ.
అదేమో అనుకుంటే కదా. సరే, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం. అయిపోయింది అది, రైట్. నువ్వు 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 చేసుకో, బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మళ్ళీ సరుకులు ఖర్చులు ఉంటే అంతా అయిపోయినాక అది కంప్లీట్ అయిన తర్వాత నేను చూస్తాను.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
Don't worry, no problem. నువ్వేంది సార్? నువ్వు ఓకే, నువ్వు పెట్టు. ఏందమ్మా ఏం చేసిండు నిన్న?
క్యాన్సర్ నోరు నుంచి
ఎందుకు బాబా ఏది ఆ గుట్కలు తినా?
నా గుట్కాలు
గుట్కలే కదా. ఏంద్రా నాయన ఆ గుట్కలు తిని శాపము, నీ భార్య పరిశాన్ని, ఏం బాధలరా నాయన ఇదంతా?
నుంచి బాగలేదు సార్.
ఏంది అమ్మ, ఏందమ్మా ఇదంతా?
మొన్న ఇక్కడ కొంచెం రక్తము చీము అది ఇదంతా వచ్చింది.
ఈ చేతులారా గుట్కలు తిని ఆ పొగాకులు తిని.
మస్తు భయం అవుతుంది సార్.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు టెన్షను, నీ పిల్లల టెన్షను. తినేటప్పుడేమో వీళ్ళకి తెలవయ్యి గుట్కలు తిని అడ్డమైన అది తిని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు ఖరాబ్, డబ్బులు పోతే పోతే కానీ నీకు టెన్షన్, మీ పెయ్యికి రాదు, మీ తిండికి రాదు, కడుపుకు రాదు, ఏది రాదు.
పిల్లలకి ఏదంటే సార్ దగ్గరికి ఐదారు సార్లు తిరిగిన, ఐదారు సార్లు తిరిగిన సార్ దగ్గర.
ఏ గుట్కలు తిని సిగరెట్లు తాగి నాశనం పట్టించేస్తున్నారు. ఇప్పుడు ఎన్ని ఇంజక్షన్లు అయినాయి?
మూడు ఐదు సార్, మూడు.
ఇక్కడ ఏ హాస్పిటల్లో?
ఏం నేను ఎన్ని హాస్పిటల్?
నువ్వు చెప్పమ్మా. ఏ బాబు ఇక్కడ ఆరా నాయన, ఇక్కడ ఆరా నాయన.
మెడిసిటీ హాస్పిటల్.
నువ్వు ఏ హాస్పిటల్? మెడిసిటీ. ఎన్ని అయినాయి ఇప్పటికే? నువ్వేం చదువుతున్నావు?
తెలుసు సార్.
ఏమ్రా నాయన, పిల్లలకి అన్నావు, గుట్కలు తిన్నావు, వాడు చదువు ఏమవుతుంది? నీ పెళ్ళం రోడ్డు మీద.
పదో తరగతి సార్ ఇప్పుడు.
ఇప్పుడు నీకు ఈ పైసలు నువ్వు నీ పెళ్ళం ఎంత అప్పు చేసినావు ఇప్పటికి?
రెండు లక్షలు అయింది. ఇప్పటికి ఇంకా ఆపరేషన్ చేస్తామంటారు సార్.
ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు సార్.
నువ్వు ఒక్క తప్పు చేసి ఆ అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద. ఏం చేస్తావు? అయిపోయింది కర్మ అది. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా ఐదారు తీయాలంటారు, ఐదారు.
ఏ ఏ హాస్పిటల్ ఇది కంట్రోల్ అవుతుందా?
ఆ?
వేరే దగ్గర రెఫర్ చేసి
చేస్తున్నారా? ప్రికాషన్స్ తీసుకోండి ఏదైనా ఉంటే.
వాళ్ళు కాదు, మెడిసిటీలో కాదు, ఎంఎన్జేనా బస తారకమన్నా
ఆ.
అదే ఇప్పుడు పోతున్నా.
మరి ఆయన చెప్ ఇక అక్కడనే ఉండి ఇక మీరు అక్కడనే ఉండి.
అక్కడ పోతే కష్టం.
నేను ఇప్పుడు మన మనకి ఇప్పుడు మన మన సీఎం ఆఫీస్లో ఆయన ఉన్నాడు కదా శ్రీనివాసుని మాట్లాడినా, ఆ, ఒకసారి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకోండి ఇదంతా.
పోదాం.
ఆ? సరే ఇక్కడ ఇచ్చేసేయండి, టూ ల్యాక్స్ ఇచ్చేసి. సరే పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి ఫస్ట్. రైట్, సరేనా? రైట్, అయిపోయిందా? రైట్.